Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న పాలపల్ల ఒంగోలు కోడెదూడలు అంటే ఫ్రెండ్స్, ఇవి రైతు వెంకటేష్ అయితే పెట్టారు. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్తే తెలంగాణ స్టేట్ నారాయణపేట జిల్లా మరికల్ మండలం వీరపట్నం గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు వెంకటేష్కు చెందిన ఈ యొక్క యాభై ఆరు యాభై ఏడు సైజులో ఉన్న పాలపల్ల ఒంగోలు కోడెదూడలు అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, సైజు వివరాలు అయితే ఒకసారి రైతుతో మరీ నేరుగా మాట్లాడండి, ఇదే ఫైనల్ అనుకోకండి. ఒకవేళ రైతు అయితే ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ సెవెన్ ఉన్నాయని చెప్పారు. మీకు ఎనీ డౌట్స్ ఉన్నా సరే నేరుగా రైతునే సైజు వివరాలు కానీ మాట్లాడండి. అక్కడికి వెళ్ళి వాటి పనితనం కూడా చూసి నచ్చితే చూసి తీసుకోమంటున్నారు. పర్ఫెక్ట్ అయితే వ్యవసాయ పనులు అయితే చేస్తాయంట. టైర్ బేటాల్లో ప్రాక్టీస్ ఉందంట. ఇట్లా గుంటక కూడా మంచిగా పోతున్నాయంట ఫ్రెండ్స్. మరి మీరు అక్కడికి వెళ్ళి కూడా వాటి పనితనం అయితే చూసి నచ్చితే తీసుకోమన్నారు. వీటి కాస్ట్ ఒక లక్ష యాభై వేలు చెప్పారు, one lakh fifty thousand. Interest ఉన్న ఫార్మర్స్ ఎవరైనా సరే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, వెంకటేష్ రైతు పేరని, nine eight four eight seven three four nine six seven ఈ నెంబర్కి ఫోన్ చేసి ఎనీ డౌట్స్ ఉన్నా సరే నేరుగా రైతుని సంప్రదించి మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మరి మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి అయితే వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.